Hello hi friends, welcome to my channel Mana Telugu Updates Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు నవంబర్ నెల పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఏపీ ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీకి సంబంధించి ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. నవంబర్ నెలలో ఒకరోజు మాత్రమే పెన్షన్ పంపిణీ ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. అలాగే వికలాంగులందరికీ కూడా దాదాపు పెన్షన్ రద్దు నోటీసులు ఇచ్చి ప్రభుత్వం ఈ పెన్షన్ వెరిఫికేషన్కు వెళ్ళమని చెప్పింది. అక్టోబర్ ఎనిమిదవ తారీఖు నుంచి, అంటే ఈ నెల ఎనిమిదవ తారీఖు నుంచి కూడా నోటీసులు అయితే పంపిణీ చేస్తున్నారు. మరి ఈ తనిఖీలకు వెళ్ళి వచ్చినటువంటి వారికి ఎవరికి పెన్షన్ వస్తుంది, ఎవరికి పెన్షన్ రాదు, నవంబర్ నెలలో ఒక్కరోజు మాత్రం పెన్షన్ ఎందుకు పంపిణీ చేస్తున్నారు, మరి కొత్త పెన్షన్లో ఏమైనా విడుదల చేస్తున్నారా నవంబర్ నెలలో, అలాగే మనకు కొత్త పెన్షన్లకు ప్రభుత్వం దరఖాస్తులు ఏమైనా స్వీకరిస్తుందా అనే వివరాలన్నీ కూడా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా అందించడం అయితే జరిగిందనమాట. మరి ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. అలాగే చివరి వరకు చూడడమే కాకుండా వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి పెన్షన్లు తీసుకుంటున్నారో ప్రతి నెల కూడా వారందరికీ కూడా ప్రభుత్వం ఈ నవంబర్ నెల పెన్షన్ల పైన ఒక భారీ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఈ నవంబర్ నెల ఒక్కరోజు మాత్రమే పెన్షన్ పంపిణీ ఉంటుంది. ఎందుకనేది చూస్తే ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ప్రతి నెల కూడా రెండు రోజుల పాటు కూడా పెన్షన్ల పంపిణీ అయితే చేస్తుంది. అంటే నేరుగా మనకు ఇంటికే వచ్చి పెన్షన్ పంపిణీ అయితే చేస్తారు. మరి ఈ యొక్క మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఈ పెన్షన్ పంపిణీని ప్రభుత్వం ఎప్పటికప్పుడు క్లారిటీగా మనకు తెలియజేస్తూ ఉంటుందన్నమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఈ నవంబర్ నెల ఒక్కరోజు మాత్రమే పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. ఎందుకనేది చూస్తే ముఖ్యంగా ఒకటో తారీఖు శనివారం వచ్చింది. ఈ ఒకటో తారీఖు శనివారం కాబట్టి శనివారం ఒకరోజే పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. మళ్ళీ కూడా రెండో తేదీ ఆదివారం కాబట్టి ఆదివారం పెన్షన్ పంపిణీ అయితే ఉండదు. తిరిగి మళ్ళీ కూడా మూడవ తారీఖు పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది సోమవారం కాబట్టి. ఎవరైనా సరే నవంబర్ నెలలో పెన్షన్ తీసుకోవాలని అనుకుంటే మీరు అనుకుంటే ఖచ్చితంగా నవంబర్ ఒకటవ తారీఖున శనివారం ఆ రోజే పెన్షన్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. రెండో తారీఖు ఆదివారం ఉండదు కాబట్టి మనకు అవసరాలు ఉంటాయి. ప్రతి అంటే ప్రతి నెల కూడా మనం మందులు కొనుక్కోవడానికి మరే ఇతర అవసరాలకు హాస్పిటల్ ఖర్చులకు ఎన్నో ఉన్నాయి ఉంటాయన్నమాట.
కాబట్టి ప్రతి నెల కూడా ఒకటవ తారీఖున ప్రభుత్వం పెన్షన్ నేరుగా ఇంటికి వచ్చి పంపిణీ చేస్తుంది. కాబట్టి మళ్ళీ కూడా ఆదివారం నవంబర్ ఒకటవ తారీఖున శనివారం, రెండవ తారీఖు ఆదివారం కాబట్టి మనకు పెన్షన్ పంపిణీ ఆదివారం రోజు ఉండదు. తిరిగి మళ్ళీ సోమవారం ఇస్తారు. మరి సోమవారం మనం సచివాలయానికి వెళ్ళాల్సి ఉంటుంది. అధికారులు రారు. ఒకరిద్దరు పెన్షన్లకు సచివాలయ అధికారులు మన ఇంటి వద్దకు ఏమీ రారు. వాళ్ళు కావాలంటే ఫోన్ చేస్తారు, మేము ఫలానా చోటున్నాం రండి, అక్కడికి వచ్చి పెన్షన్ తీసుకోండి అని చెప్పడం జరుగుతుంది. మనం మళ్ళీ కూడా సచివాలయాలకు వెళ్ళి పెన్షన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ నవంబర్ నెల అంటే ఈ అక్టోబర్ నెలలో కానీ గత సెప్టెంబర్ నెలలో కానీ ఎవరైనా పెన్షన్ తీసుకోకుండా ఉంటే ఈ నవంబర్ నెల ఒకటవ తారీఖున ఖచ్చితంగా మీరు పెన్షన్ తీసుకోవాలి. అంటే మూడు నెలల పెన్షన్ ఒకేసారి తీసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తుంటే రెండు వేలు ఇస్తారు. మరి ఆరు వేల రూపాయలు పెన్షన్ వస్తుంటే పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తారు. పదహైదు వేల రూపాయలు పెన్షన్ ఇస్తుంటే నలభై ఐదు వేలు ఇస్తారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఈ పెన్షన్ల పంపిణీని చాలా జాగ్రత్తగా ప్రభుత్వం మనకు పంపిణీ అయితే చేస్తుందన్నమాట. మనకు ఎప్పటికప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా పెన్షన్దారులకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మీకు ఇక్కడ పెన్షన్ల పంపిణీ అయితే చేస్తుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండి మీ యొక్క పెన్షన్లు అయితే తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం తాజాగా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ నవంబర్ ఒకటవ తారీఖునే పెన్షన్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే నవంబర్ ఒకటవ తారీఖున ఎవరికి పెన్షన్ వస్తుంది, ఎవరికి పెన్షన్ రాదు, మరి నవంబర్ ఒకటవ తారీఖున పెన్షన్ ఎవరెవరికి వస్తుంది, ఎవరికి రాదు అనే ఆల్రెడీ గ్రామ వార్డు సచివాలయాల్లో జాబితా అనేది ఉందన్నమాట. ఎందుకు జాబితా అనేది విడుదల చేశారు అనేది చూస్తే, ముఖ్యంగా ప్రభుత్వం వికలాంగ పెన్షన్ తీసుకున్నటువంటి అంటే ఆరు వేల రూపాయల పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో ఆ పెన్షన్లన్నీ కూడా ప్రభుత్వం తనిఖీ చేస్తుంది. ప్రభుత్వం తనిఖీ చేసి ఇందులో లక్ష ముప్పై ఐదు వేల మంది అనర్హులు అని చెప్పి వారికి పెన్షన్ రద్దు నోటీసులు ఇచ్చింది. ఆ పెన్షన్ రద్దు నోటీసులు తీసుకున్నటువంటి వారందరికీ కూడా మళ్ళీ మీకు వెరిఫికేషన్ చేస్తాం, వెరిఫికేషన్ చేసి నిజంగా మీలో మళ్ళీ కూడా ఎవరైనా అర్హులు ఉంటే గనక మీ పెన్షన్ అనేది మీకు కొనసాగిస్తాం, లేదా పెన్షన్ పూర్తిగా రద్దు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అప్పీల్ నోటీసులు అయితే ఇచ్చింది. అంటే రద్దు నోటీసులు ఇచ్చింది. అప్పీల్ చేసుకున్న వారు చాలామంది. మరి అప్పీల్ చేసుకున్నటువంటి వారందరికీ కూడా ఈ నెల ఎనిమిదవ తారీఖు నుంచి అంటే ఈ అక్టోబర్ నెల ఎనిమిదవ తారీఖు నుంచి కూడా వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. మరి ఈ నెల ఎనిమిదవ తారీఖు నుంచి వెరిఫికేషన్ జరుగుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం పెన్షన్ ఇస్తుందా ఇవ్వదా అని చెప్పేసి డౌట్ అయితే ఉంది. అంటే మనకు ఎవరైతే ఇప్పుడు తనిఖీలకు వెళ్ళారో ఎనిమిదవ తారీఖు నుంచి కూడా వెరిఫికేషన్కు వెళ్ళారో వారికి మీకు పెన్షన్ వస్తుందా రాదా అనేది మీరే తెలుసుకోవచ్చు అన్నమాట. మీరు నేరుగా మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే వెల్ఫేర్ సెక్రటరీ గారు కలవండి. అక్కడ జాబితా అనేది విడుదల అయింది. ఆ జాబితాలో మీకు గనక పేరు ఉంటే ఖచ్చితంగా పెన్షన్ అయితే వస్తుంది. పేరు లేకపోతే గనక పెన్షన్ రాదు. కానీ ఇక్కడ ప్రభుత్వం క్లారిటీగా చెప్పింది ఏంటంటే, మరి ఈ నెలలో తనిఖీలకు వెళ్ళిన వారికి నవంబర్ ఒకటవ తారీఖున యథావిధిగా పెన్షన్ అయితే ఇచ్చేస్తాము, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, పెన్షన్ అయితే మీకు కంటిన్యూగా ఇచ్చేయడం జరుగుతుంది. మళ్ళీ డిసెంబర్ నెల మీకు డిసైడ్ అవుతుంది. అంటే ఇప్పుడు ఎవరైతే తనిఖీలకు వెళ్తున్నారో ఆ తనిఖీలకు వెళ్ళినటువంటి డేటా అనేది ఆన్లైన్ చేయాలి డాక్టర్ గారు. అంటే తనిఖీకి చేసిన తర్వాత వీరు అర్హులా కాదా అని చెప్పేసి సదరం సర్టిఫికెట్లో పర్సంటేజ్ అనేది నలభై శాతం కంటే ఎక్కువ ఉందా, నలభై శాతం కంటే తక్కువ ఉందా అని చెప్పేసి ప్రభుత్వం మళ్ళీ కూడా అక్కడ గుర్తించి దాని ప్రకారం ఏం చేస్తుందంటే ఈ యొక్క తనిఖీకి అనేది ప్రారంభించడం జరుగుతుందన్నమాట. తనిఖీకి ప్రారంభించి దాని ప్రకారం మళ్ళీ కూడా మీరు అర్హులా కాదా అని చెప్పేసి ఆన్లైన్లో నమోదు చేయాలి. మరి టైం పడుతుంది కాబట్టి నవంబర్ ఒకటవ తారీఖున లక్ష ముప్పై ఐదు వేల మందికి కూడా యథావిధిగా పెన్షన్ అయితే ఇచ్చేస్తాము. తర్వాత డిసెంబర్లో డిసైడ్ చేస్తాము ఈ లక్ష ముప్పై ఐదు వేల మందిలో ఎంతమంది పెన్షన్కి అర్హత సాధించారు, ఎంతమందికి పెన్షన్ రాదని చెప్పేసి డిసెంబర్ నెలలో డిసైడ్ చేసి డిసెంబర్ ఒకటవ తారీఖున వీరికి పెన్షన్ ఇవ్వాలా వద్దా అనేది నిర్ణయిస్తారు. కాబట్టి ఈ నవంబర్ ఒకటవ తారీఖున పెన్షన్ తీసుకునేటువంటి వారిలో మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. మీ పెన్షన్ అనేది యథావిధిగా మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. ఎవరికి పెన్షన్ కూడా రద్దు కావట్లేదు. ప్రభుత్వం ఒకటే చెప్తుంది, నిజంగా అర్హత లేకపోతేనే పెన్షన్లన్నీ తీసేస్తాం, కానీ అర్హత ఉంటే కనుక ఎటువంటి పెన్షన్ అనేది ఎక్కడా కూడా రద్దు చే కాదు. కాబట్టి మీరేం కంగారు పడాల్సిన పని లేదు, ఖచ్చితంగా మీకు మరింత మేలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండి దాని ప్రకారం మీరు నవంబర్ నెలలో పెన్షన్ అయితే తీసుకోండి. శనివారం రోజునే పెన్షన్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ నవంబర్ ఒకటవ తారీఖున ఎవరికైతే కొత్తగా పెన్షన్లు ఇస్తారా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. మరి నవంబర్ ఒకటవ తారీఖున కొంతమందికి పెన్షన్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. దీనికి సంబంధించిన డేటా కూడా విడుదల అయింది. ఒకసారి మీరు గ్రామ వార్డు సచివాలయంలో కనుక్కోండి. ఎవరి భర్తకైతే పెన్షన్ వస్తూ ఉంటుందో ఆ భర్త కనుక చనిపోయి ఉంటే అటువంటి వారు అప్లై చేసుకున్నారు. గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు మరి మీకు పెన్షన్ వస్తుందా రాదా అని చెప్పేసి మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి చెక్ చేసుకోవాలి. అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ సెక్రటరీ గారిని అడిగితే మీకు పెన్షన్ వస్తుందా రాదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ నవంబర్ ఒకటవ తారీఖున కొత్త పెన్షన్లకు కూడా ఇస్తున్నారు స్పౌస్ పెన్షన్లు. మరి ప్రతి నెల కూడా ఇస్తున్నారు. ఆగస్టులో ఇచ్చారు, సెప్టెంబర్లో ఇచ్చారు, ఇప్పుడు అక్టోబర్లో కూడా ఇచ్చారు. నవంబర్ ఒకటవ తారీఖున కూడా స్పౌస్ పెన్షన్ కింద మహిళలకు పెన్షన్ ఇచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట.
మీరు గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని ఫింక్షన్లు అయితే తప్పకుండా తీసుకొని మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మనకి ఫింక్షన్లు అయితే పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉంది. నవంబర్ ఒకటవ తారీఖున పెన్షన్ పంపిణీ అనేది యథావిధిగా కొనసాగుతుంది. మరి ఇక అందరికంటే ఎక్కువగా అందరూ కూడా ఎదురు చూస్తున్నది కొత్త ఫింక్షన్లు. మరి కొత్త ఫింక్షన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తుంటే కొత్త ఫింక్షన్ల పైన కూడా ప్రభుత్వం స్పష్టత అయితే ఇచ్చింది. మరి వికలాంగుల ఫింక్షన్లు తనిఖీ అయిపోయిన తర్వాత దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్పేసి గతంలోనే చెప్పింది. ఇప్పుడు తాజాగా కూడా ఇదే విషయాన్ని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఫింక్షన్లకు సంబంధించి ఎదురు చూస్తున్నారో కొత్త ఫింక్షన్లకు సంబంధించి వారందరికీ కూడా మనకు ఈ వికలాంగుల పెన్షన్ తనిఖీ అనేది మనకు ఈ నెలతో పూర్తి అయిపోతుంది. అంటే ఈ నవంబర్ నెల చివరి నాటికి పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది. అంటే ఇంకా తనిఖీ చేయాల్సినటువంటి వారు ఒక రెండు లక్షల మంది ఉన్నారు. ఇప్పటికీ ఐదు లక్షల యాభై వేల మంది తనిఖీ జరిగింది. ఇందులో లక్ష ముప్పై ఐదు వేల మంది ఫింక్షన్లను మళ్ళీ కూడా తనిఖీ చేస్తున్నారు. కాబట్టి ఈ ప్రక్రియ అంతా కూడా నవంబర్ చివరి నాటికి పూర్తయిపోతుంది. మరి డిసెంబర్ నెలలో దరఖాస్తులు అనేది స్వీకరిస్తాం. వృద్ధాప్య పెన్షన్ కానీ, ప్రభుత్వం చెప్పినట్లు యాభై ఏళ్ళ పెన్షన్ కానీ, మనకు ఒంటరి మహిళా పెన్షన్, వితంతు పెన్షన్, మరి నేతన్న పెన్షన్ కానీ, ఇలాంటి వికలాంగులకు కొత్త సదరం సర్టిఫికెట్లు ఇచ్చి వారి కొత్త పెన్షన్ ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా ప్రభుత్వం చేయడానికి ఈ నవంబర్ నెల చివరి వరకు కూడా సమయం అయితే తీసుకుంది. మరి డిసెంబర్ నెలలో కొత్త పెన్షన్ల దరఖాస్తులు అనేది స్వీకరిస్తామని, మరి కొత్త పెన్షన్లకు డిసెంబర్ నెలలో దరఖాస్తులు స్వీకరించి దాని ప్రకారం మీకు వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండి ఈ కొత్త పెన్షన్లను కూడా తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మీకు ఈ విషయాన్ని అయితే స్పష్టం చేయడం జరిగింది. మరి జాగ్రత్తగా ఉండి అర్హత ఉన్నటువంటి వారంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి పెన్షన్లు అయితే పొందండి. మరి ఈ విధంగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ సంబంధించిన వచ్చిన తాజా సమాచారం ఇది. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.